హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉండబోతుందో నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. చాలా సింపుల్గా పీస్ఫుల్గా ఉంటుందండి. అదే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందు నేను లెగవగానైతే ఫస్ట్ వాకిలైతే ఊడ్చుకుంటానండి. ఒకవేళ బాక్సెస్ ఉంటే కనుక బాక్సెస్ వంట అయిపోయినాక చేసుకుంటాను అనమాట. ఇప్పుడు నాకైతే బాక్సెస్ ఏమి లేవు, అందుకని లెగవగానే ముందు వాకిట్లో ముగ్గేసుకుంటాను అనమాట. అదే మీతో షేర్ చేస్తున్నాను. అలానే నేను ఇంకో విషయం కూడా మీతో డిస్కస్ చేయబోతున్నానండి. ఈ మధ్య చాలా వీడియోస్ అన్నీ నేను చూస్తున్నానండి నేను యూట్యూబ్లో. అన్నీ సేవింగ్స్ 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 అని వస్తాయి వస్తున్నాయండి. ఆ సేవింగ్స్ చెప్తున్నారు కానీ అంటే సేవింగ్స్ చేసుకోవటం మంచిదేనే, మంచిది కాదు అంటలేదు. కానీ సేవింగ్స్ అందరికీ ఒకేలాగా ఉండదండి. ఒక్కొక్కళ్ళకి వాళ్ళ వచ్చే ఇన్కమ్ను బట్టి ఉంటుందన్నమాట. కానీ ఇంకా వీ వీళ్ళు వీడియోస్లో మాత్రం సేవింగ్స్ ఈరోజు ఎలా అంటే ఈరోజు టెన్ రూపీసు, రేపు ట్వంటీ రూపీసు, థర్డ్ డే వచ్చేసేసి ఫార్టీ రూపీసు, ఫోర్త్ డే వచ్చేసేసి ఫార్టీకి డబల్ ఎయిటీ రూపీసు, అలానే ఫిఫ్త్ డే వచ్చేసేసి eighty double one sixty rupees ఇలా చెప్తున్నారండి. ఇలా చెప్తే ఎలా చేయగలరు చెప్పండి? అందరికీ ఒకేలాగా ఉంటుందా ఇన్కము? ఓకే, వాళ్ళు చెప్పిన ప్రకారం ఎవరు చేయొచ్చు అంటే బిజినెస్ బిజినెస్ వాళ్ళు అంటే వాళ్ళకంటే ఎవ్రీ ప్రతిరోజు వాళ్ళు ఇన్కము ఉంటుంది కాబట్టి, అంటే ప్రతిరోజు లాభాలు చూసుకుంటారు కాబట్టి ఈరోజు ఇంత లాభం వచ్చింది, ఈరోజు ఇంత లాభం వచ్చింది అని అనుకుంటారు కాబట్టి అలాంటి వాళ్ళైతే వాళ్ళకి వచ్చిన లాభాల్లో నుంచి అలా చేయగలుగుతారేమో. కానీ మంత్లీ శాలరీస్ ఉన్న వాళ్ళు ఎలా చేయగలుగుతారండి? రోజు అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తే వాళ్ళకి మంత్లీ వచ్చేదే ఒక శాలరీ అనమాట. శాలరీ ఈ మంత్ వస్తే మళ్ళీ నెక్స్ట్ మంత్కి మళ్ళీ శాలరీ అంతుంది. ఈ లోపు అన్ని డబ్బులు సేవ్ చేయడానికి మన దగ్గర ఎక్కడి నుంచి వస్తాయండి? అంతే కదా. అది బిజినెస్ వాళ్ళైతే చేయగలుగుతారు, కానీ అందరు చేయాలంటే సాధ్యం కాదండి. కాకపోతే ఐడియాస్ అనేది ఇట్లా చేయండి అని చెప్తున్నారు కానీ కానీ అన్ని ఐడియాస్ అందరికీ వర్తించవండి. ఇలా చేయటం అందరికీ సాధ్యం కాదు. లేదు, కొంతమంది చెప్తారు కాయిన్స్ రూపంలో చెప్తున్నారు. ఓకే, కాయిన్స్ అయితే అందరూ చేయగలుగుతారండి. ఎందుకంటే ఇప్పుడు ఒక ఫైవ్ కొంతమంది పెట్టుకుంటారు ఫైవ్ రూపీస్ కాయిన్స్ అన్నీ సేవ్ చేసి పెట్టుకోవాలి అని అని చెప్పి. అలా రోజు ఏ రోజు ఆ రోజు మనం కూరగాయలు తీసుకున్నా కానీ ఏదైనా పర్చేజ్ చేసినా కానీ ఏమైనా చేసినప్పుడు మనకి ఫైవ్ రూపీస్ కాయిన్స్ అలా వస్తాయి. అలా కొంతమంది ఇట్లా హుండీలాగా పెట్టుకొని ఒక ఫైవ్ రూపీస్ కాయిన్స్ రోజుకి ఎన్ని ఫైవ్ రూపీస్ కాయిన్స్ వస్తాయో అవి ఆ ఫైవ్ రూపీస్ కాయిన్స్ దానిలో వేసుకొని సేవ్ చేసుకుంటారు. అలా అయితే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. తక్కువ అమౌంటే కావచ్చు కానీ ఈజీగా చేయగలుగుతారు.
అట్లానే ఇంకా మనకి ఏదైనా కానీ ఒక టెన్ రూపీస్ అంటే రోజుకు ఒక టెన్ రూపీస్ అంటే, ఒక ట్వంటీ రూపీస్ అంటే, ఒక థర్టీ రూపీస్ అంటే మనకి రోజులో ఎంత సేవ్ కలుగు చేయగలుగుతామో అంత తీసి పక్కకు పెట్టుకోవాలి. అంతేగాని కంపల్సరీ ఇంత అమౌంట్ తీసి పెట్టుకోవాలి, ఎయిటీ రూపీస్ అలా డబల్ డబల్ చేయాలని చెప్పి మన ఇంట్లో ఉన్న అవసరాలు మానుకొని వాటి కోసం సేవ్ చేసుకోమనుకోండి, రేపొద్దున మనం సరిగ్గా ఆహారం తీసుకోక ఏదో రేపొద్దున మళ్ళీ లేనిపోయిన ప్రాబ్లమ్స్ వస్తే, హెల్త్ ఇష్యూస్ వస్తే అప్పుడు మనం సేవ్ చేసిన డబ్బులన్నీ పోయి హాస్పిటల్కి పెట్టాల్సి వస్తుంది. అందుకని సేవ్ మనం ఎంత చేయగలిగితే అంత చేయగలిగేటట్టే ఉండాలి, అంతకు మించి ఎక్కువ ఉండకూడదు అని నా అభిప్రాయం అండి. అందరి గురించి నేను చెప్పట్లేదు. ఇప్పుడు ఎందుకంటే ముందు ముందు సేవ్ ఇట్లా చేయాలి అట్లా చేయాలి మనం ఉంటుంది కదా, ఎవరికైనా ఆడవాళ్ళకి ఆశ ఉంటుంది, బంగారం కొనుక్కోవాలి, నగలు కొనుక్కోవాలని, మంచి మంచి శారీస్ కొనుక్కోవాలని ఎవరికైనా ఉంటుందండి. అలా అని మనం లేదా బ్యాంకులో సేవ్ చేసుకోవాలని ఎవరికి ఉండే ఆశ వాళ్ళకు ఉంటుంది, ఇల్లు కొనుక్కోవాలని, స్థలం కొనుక్కోవాలని. అలా మనం ఏంటంటే ఎక్కువ ఎక్కువ చేస్ చేసుకుంటే తొందరగా అవన్నీ మనం కొనుక్కోవచ్చు కదా అని తొందరగా తొందరపడుతుంటాం. అలా తొందరపడ్డాం అనుకోండి, మనం అవసరాలను కాదనుకొని సేవ్ చేయకూడదండి. ఎప్పుడు మన అవసరాలు తీరినాక సేవ్ చేసుకోవాలి. అంటే కావాలంటే కొన్ని కొన్ని పనికిరాని అన్నీ అంటే మనం ప్రత్యేకంగా కొన్ని అయితే కంపల్సరీ ఉంటాయండి అవసరాలు, కొన్ని అయితే మనకు అంత కంపల్సరీ ఏమి ఉండవు. కావాలంటే అలాంటివి మానుకొని మనం సేవ్ చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు కంపల్సరీ ఇప్పుడు శాలరీస్ వచ్చే వాళ్ళకైతే అండి, ఇప్పుడు మన శాలరీ రాగానే మనకి ఇంట్లోకి ఇంత సరిపోతుందని చెప్పి మనం ప్రతి ఒక్కళ్ళు ఇంత అని ఒక ఐడియా ఉంటుందండి. ఇక మన ఖర్చు ఇంత అని అన్ని ఎస్టిమేషన్ వేసి పెట్టుకుంటారు. పెట్టుకొని మళ్ళీ అవి కట్టేటివన్నీ పోంగా మళ్ళీ నెల ఖర్చులు అంటే కూరగాయల కంటే వాటికంటే మధ్యలో మధ్యలో మన అవసరాలు ఉంటాయి కదా, అవన్నీ తెచ్చుకోవడానికి అవన్నీ తీసి పక్కన పెట్టుకుంటారు. అవి పోంగా మనకు కొంత అమౌంట్ మిగిలితే ముందే మనం ఏం చేయాలంటే, ఎందుకంటే అమౌంట్ మన దగ్గర ఉందంటే కొంతమంది ఖర్చు అయిపోద్దని కొంచెం భయం ఉంటుందండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఎక్కడైనా మంత్లీ కట్టుకునేటట్టు చూసుకోవాలి, అంటే మంత్లీ సేవ్ చేసుకునేటట్టు చూసుకోవాలి. అది ఎక్కడైనా కానీ కొంతమంది చిట్టి వేసుకుంటారు, కొంతమంది పోస్ట్ ఆఫీస్ వేసుకుంటారు, కొంతమంది బ్యాంక్ వేసుకుంటారు. ఎవరికి ఏది వీలైతే వా దానిలో వేసుకుంటారు కదా. అలా కొంతమంది సేవ్ చేసుకుంటే బెటర్ అండి. ఇప్పుడు నెల శాలరీస్ మీద ఉండేవాళ్ళు ప్రతిరోజు సేవ్ చేయాలంటే చాలా కష్టం. అలాంటి అలాంటి వాళ్ళు ఏంటంటే ఇట్లా కాయిన్స్ రూపంలో చేసుకోవచ్చు. చిన్న మొత్తమే అయినా కానీ కాయిన్స్ రూపంలో చేసుకోవచ్చు, వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ మన అన్ని అవసరాలు మానుకొని పెద్ద పెద్ద మొత్తంలో సేవ్ చేయాలనుకోవటం మాత్రం చాలా కష్టం అండి. మనం ఇప్పుడు సేవ్ చేసా కానీ ముందు ముందు హాస్పిటల్స్కి వాటికి మన హెల్త్ ఇష్యూస్కి వాటి పెట్టాల్సి వస్తే, కానీ మనం అవసరమైన విషయాల్లో మాత్రం సేవ్ చేయకూడదండి. మనకి మన డబ్బులు మిగిలితే సేవ్ చేసుకోవచ్చు. లేదా మంత్లీ శాలరీ వాళ్ళు కొంత అమౌంట్ తీసి ముందే పక్కకు పెట్టుకొని, అంటే ముందే మనం పక్కకు పెట్టుకుంటే ఈ అమౌంట్లోనే మనం ఎన్ని మనం ఎన్ని జాగ్రత్తగాని జాగ్రత్తగా వాడుకుంటామండి. మనకి ఏ అవసరాలు అయితే ఉన్నాయో ఆ అవసరాలు మాత్రమే వాడుకుంటాం. ఎందుకంటే ముందే కొంత అమౌంట్ సేవ్ చేసుకున్నాం కాబట్టి మన దగ్గర ఎంత అమౌంట్ ఉంటుందో మనకు తెలుసు కాబట్టి అంతలో మనం జరిపించుకుంటాం.
అలా అయితే బాగుంటుందండి. ఇంకా ఎందుకంటే నేను ఈ మధ్య వీడియోస్ చాలా చూస్తున్నాను అనమాట. మేము ఇన్ని డబ్బులు దాచిపెడుతున్నాం, ఇన్ని సేవ్ చేస్తున్నాం, ఇన్ని సేవ్ చేస్తున్నాం, ఇంత బంగారం కొంటున్నాం, అంత బంగారం కొంటున్నాం అని చెప్తున్నారు. అలా కాదండి, ఒక్కొక్కళ్ళకి వాళ్ళ శాలరీని బట్టి ఉంటుంది. ఇప్పుడు పదిహేను వేల వాళ్ళు ఉండొచ్చు, ఇరవై వేల వాళ్ళు ఉండొచ్చు, ముప్పై వేల వాళ్ళు ఉండొచ్చు, యాభై వేల వాళ్ళు ఉండొచ్చు, అలానే లక్షలు లక్ష దాటిన వాళ్ళు ఉండొచ్చండి. వాళ్ళు చేయొచ్చేమో ఎక్కువ పెద్ద అమౌంట్లు. ఇప్పుడు చిన్న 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 శాలరీస్ వచ్చే వాళ్ళు చేయాలంటే చాలా కష్టం అండి. అలానే బిజినెస్ వాళ్ళు కూడా పెద్దగా ఎక్కువ వచ్చేవాళ్ళు ఎక్కువ చేయొచ్చు, అలానే తక్కువ వచ్చేవాళ్ళు తక్కువ చే తక్కువ చేయొచ్చండి. అలానే వాళ్ళు చేస్తున్నారు కదా ఎక్కువ ఎక్కువ మళ్ళీ మనం కూడా చేద్దాం మనం కూడా చేద్దాం అని అనుకోవద్దండి. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు సేవ్ చేసుకుంటే బాగుంటుంది. అలా అని నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. కానీ సేవ్ చేయటం మాత్రం మంచి పద్ధతి, సేవ్ చేసుకోవాలి, ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు చేసుకోవాలి. కాకపోతే ఇప్పుడు మనం సేవ్ చేసుకుంటే ఏంటంటే మనకి రేపు ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఒక ఒకళ్ళని అప్పడకుండా మనం అప్పు చేయకుండా మనకి అది అవసరానికి ఆదుకుంటుందండి. అలా సేవ్ చేసుకోవచ్చు. నాకు తెలిసి అందరూ ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా వాడుకుంటారండి. కంపల్సరీ ప్రతి ఒక్క వాళ్ళు ఆడవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు సేవ్ కంపల్సరీ చేస్తారు. అది చిన్న మొత్తం కావచ్చు, పెద్ద మొత్తం కావచ్చు, కంపల్సరీ సేవ్ చేస్తారండి. అలానే మళ్ళీ కొంతమంది గోల్డ్ రూపంలో ఉంచుకుంటారు, ఎందుకంటే డబ్బు అయితే ఖర్చు అయిపోతుందని చెప్పి కొంతమంది గోల్డ్ కొనుక్కొని సేవ్ చేసుకుంటారండి. అది కూడా కరెక్టే. కాకపోతే ఇంకా మనం సేవ్ చేసుకునేది నేను జాగ్రత్త చేసుకోవాలని చెప్తున్నాను ఈ వీడియోలో, అంతేగాని సేవ్ చేసుకోవద్దని అయితే నేను చెప్పనండి. కాకపోతే ఈ వీడియోలు చూసి మీరు కూడా ఆ వీడియోలో వాళ్ళంతా సేవ్ చేస్తున్నారు, వీళ్ళు ఎంత సేవ్ చేస్తున్నారు, ఇంత చేయాలి అంత చేయాలని ఏం కంగారు పడాల్సిన అవసరం లేదండి. మనకి టైం వచ్చినప్పుడు మనకు అన్నీ వస్తాయి, ఇల్లు కానీ ఏదైనా సరే అన్నీ వస్తాయండి. అలానే ముందు ముందే చేసుకోవాలని చెప్పి మీరు మనం నిత్యం అవసరం ఉండే అవసరాలు మానుకొని మాత్రం అలా సేవ్ చేసుకోవద్దండి. మన అవసరాలు తీర్చుకుంటూనే మనం ఎంతో కొంత సేవ్ చేసుకోవాలన్నమాట. కాకపోతే సేవ్ అనేది మాత్రం కంపల్సరీ ఉండాలి. ఏంటంటే మన అవసరాలకి మనం అప్పు చేయకుండా మనల్ని అది కాపాడుతుందన్నమాట. ఇంకా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు అయితే కంపల్సరీ అండి, వాళ్ళకి ఇంకా ఎక్కువ జాగ్రత్త అనమాట. ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఆచితూచి తీసుకోవటం కానీ కొనటం కానీ చేస్తారు. కాకపోతే బట్టలకైతే ఎక్కువే ఖర్చు పెడతారండి నాకు తెలిసి, ఎందుకంటే ఆడవాళ్ళకి బట్టలు అంటే చాలా ఇష్టం, నగలంటే చాలా ఇష్టం. కాకపోతే నగలైతే ఇప్పుడు మనకు అంత అందుబాటులో లేవు కాబట్టి బట్టలకు కొంచెం పెడుతుంటారు. పెట్టినా కానీ ఉన్న దానిలోనే పెడతారండి, అందులోనే సేవ్ చేస్తారు. అలా అని మొత్తం బట్టలకేం పెట్టరు. అందరూ ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగానే ఉంటారండి, కంపల్సరీ సేవ్ చేసుకుంటారు. కాకపోతే కొంచెం కొంతమంది కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టే తత్వం ఉంటుంది, కొంచెం కొంతమంది కొంచెం తక్కువ ఖర్చు పెట్టే తత్వం ఉంటుంది. అంతేగాని ఎక్కువ ఖర్చు పెట్టినా కానీ వాళ్ళు కూడా ఎంతో అంతో సేవ్ చేసే ఉంటారండి. అట్లా చేసుకునే అలవాటు ప్రతి ఒక్కళ్ళకు ఉంటుందండి. అలానే ఇంకా నేను ఈ మధ్య నా వీడియోస్ ఏం చేయట్లేదు కదా, అన్ని వీడియోస్ చూస్తూ ఉన్నాను అనమాట. మేము ఇంత సేవ్ చేసాం ఇంత సేవ్ చేసాం అని చెప్పి వీడియోస్ పెడుతున్నారండి. ఓకే, పెడుతున్నారు కరెక్టే.
అంటే అందరూ ఇట్లా నేర్చుకుంటారు, సేవ్ చేస్తారని చెప్పి వాళ్ళు పెడుతున్నారు. కాకపోతే ఎక్కువ ఎక్కువ చేయాలంటే అందరికీ సాధ్యం కాదు కదండి. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు చేసుకుంటారు. అసలు చేయకుండా అంటూ ఎవ్వరు ఉండరండి, కంపల్సరీ చేస్తారు. కాకపోతే మనం ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఉన్న దానిలోనే మన ఖర్చులన్నీ పోగా మనం ఎంతో అంతో సేవ్ చేసుకోవాలి. అదే వీడియోస్లో అందరు షేర్ చేస్తున్నారనమాట. ఆ టాపిక్కి నేను ఈరోజు నా వీడియోలో కూడా మీకు మాట్లాడానండి. కాకపోతే ఇలా చేసుకోవాలని చెప్పి నేను మాట్లాడాను. ఎందుకంటే అందరూ చెప్తున్నారు గోల్డ్ కొనుక్కోవాలి, సేవ్ చేసుకొని అవి కొనుక్కోవాలి, ఇవి కొనుక్కోవాలి అని చెప్పి చెప్తున్నారు. నేను ఇంత సేవ్ చేస్తున్నాను, ఇన్ని సేవ్ చేస్తున్నాను అని చెప్పి ఎన్నెన్ని డబ్బులు చూపిస్తున్నారండి వీడియోస్లో కూడా. కాకపోతే ఇంకా వాటిని చూసి అందరూ మేము కూడా చేయాలి, చూడు వాళ్ళు ఎట్లా సేవ్ చేస్తున్నారో, చాలా డబ్బులు సేవ్ చేస్తున్నారు, ఎంత మనీ సేవ్ చేస్తున్నారు, మేము ఎందుకు చేయలేకపోతున్నామని కొంత కొంతమంది టెన్షన్ పడతారండి. వాళ్ళు ఇట్లా డబ్బులు సేవ్ చేస్తున్నారు, మేము మాకెలాగా ఏంది అనేది వాళ్ళకి టెన్షన్ అవుతుంది. ఎందుకంటే చిన్న చిన్న అమౌంట్లు వచ్చే వాళ్ళకి కష్టమే కదండి. అలా అని మళ్ళీ మగవాళ్ళని ఇబ్బంది ఇబ్బంది పెడతాం కూడా కాదు. మనకి ఎంత సంపాదించగలుగుతామో అంతే కదా. అలానే మన సేవింగ్స్ కూడా అంతే ఉండాలండి. వాళ్ళని చూసి వీళ్ళని చూసి మనం అంత చేయాలి ఇంత చేయాలని పరిగెత్తకూడదు. మనకి ఎంత వీలైతే అంత చేసుకుంటే బాగుంటుంది. చిన్న చిన్న అమౌంట్లు వాళ్ళైతే ఇట్లా హుండీలాగా పెట్టుకొని మనకి రోజువారీ ఖర్చులు పోంగా నైట్ పూట చూసుకోండి, రోజువారీ ఖర్చులన్నీ అయిపోయినాక ఇంత అమౌంట్ అని మిగులుతుంది. ఒక పది రూపాయలు మిగలనివ్వండి, ఐదు రూపాయలు మిగలనివ్వండి, ఇరవై రూపాయలు మిగలనివ్వండి, ఎంతైనా సరే ఒక డబ్బాలాగా హుండీలాగా పెట్టుకొని దానిలో వేసుకుంటే అదే మెల్లమెల్ల మెల్లగా రేపు పెద్ద అమౌంట్ అవుతుందండి. అలా చేసుకుంటే బెటర్ అనమాట. అట్లా అని ఇట్లా అని పెట్టుకోకండి. పది, ఇరవై, నలభై, ఎనభై అట్లా డబల్ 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 చేసుకోవటం మాత్రం పెట్టుకోకండి, అది హెవీ అవుతుంది. మంత్ ఎండింగ్కి వచ్చేసరికి చాలా పెద్ద అమౌంట్ అవుతుంది. అంత అమౌంట్ అందరూ చేయాలంటే సాధ్యం కాదు కదా. నేను వీడియోస్లో వింటున్నాను, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నానండి. అట్లా పెట్టుకోవద్దండి. అట్లా పెట్టుకుంటే అంటే వచ్చేవాళ్ళు పెట్టుకోవచ్చు, రోజు మాకు ఇంత ఇంత అమౌంట్ వస్తుంది అంటే వాళ్ళు చేసుకోవచ్చండి. కానీ అందరికీ సాధ్యం కాదు కదా. అంత అమౌంట్ రావాలంటే అందరికీ, అందరూ శాలరీస్ మీద బతికే వాళ్ళు ఉంటారు. అలానే కొన్ని రోజులకు వచ్చే ఒక ఒకసారి ఒకసారి వర్క్ ఉంటే ఒకసారి అమౌంట్ వస్తుంది, కొన్ని రోజులు వర్క్ ఉండదు, వాళ్ళకి రాదు. మళ్ళీ వర్క్ వచ్చినప్పుడు మనీ వస్తాయి. అలాంటప్పుడు చాలా కష్టం కదండి. అలాంటి వాళ్ళు సేవ్ చేయాలంటే చాలా కష్టం. అలా మనకి ఎప్పుడు అమౌంట్ ఉంటే అప్పుడు సేవ్ చేసుకోవాలండి. అలా అని ఇంకా వాళ్ళు చేస్తున్నారు కదా అని మనం కూడా అట్లా చేయటానికి ఇది మనందరం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎవరికి వీలుని బట్టి వాళ్ళు సేవ్ చేసుకోండి. ఎవరికి ఇష్టమైన వస్తువులే, నగలే, బంగారము, చీరలో ఏదో మీరు మీరు కావాల్సిన మీరు కొనుక్కోవచ్చు. కాకపోతే వాళ్ళకి తొందరగా అయిపోతుంది, మీకు నాలుగు రోజులు లేట్ అవుతుంది, అంతే అండి. అంతకుమించి ఏముండదు. పరిగెత్తాల్సిన అవసరం లేదు సేవింగ్స్లో అయితే. అదే నేను చెప్తున్నాను, మనకి ఎట్లా వెళ్తుందో అట్లా చేసుకోవాలి.